ఇన్ఫినిటీ చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ బద్దెనాయక్ సేవలు అమోఘమని కళ్యాణదుర్గం ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు పేర్కొన్నారు. ఇన్ఫినిటీ చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ బద్దెనాయక్ ఆధ్వర్యంలో గురువారం కళ్యాణదుర్గం పట్టణంలోని స్థానిక వాసవి కన్యకా పరమేశ్వరి కళ్యాణ మండపంలో ఇన్ఫినిటీ చారిటబుల్ ట్రస్ట్ మొదటి వార్షికోత్సవ సందర్భంగా నిర్వహించిన మోడల్ డిఎస్సి పరీక్ష ఫలితాల్లో ప్రతిభ కనబరిచిన విద్యార్థులకు బహుమతుల ప్రదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు హాజరయ్యారు. ఇన్ఫినిటీ ట్రస్ట్ చైర్మన్ బద్దెనాయక్ సామాజిక సేవలు అమోఘమని, సేవా కార్యక్రమాలు చేయాలన్న ఆలోచన వాళ్ళకి రావటం చాలా గొప్ప విషయమని, ఇన్ఫినిటీ సామాజిక సేవా కార్యక్రమాలు మరిన్ని కాలాల పాటు కొనసాగాలని, ప్రతిభ కనబరిచిన విద్యార్థులకు నగదు ప్రోత్సాహ బహుమతులను కూడా అందచేయటం ఎంతో మంచి పని అంటూ ఈ సందర్భంగా ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు తెలిపారు. పిలిచిన వెంటనే తమ ఆహ్వానాన్ని మన్నించి కార్యక్రమానికి విచ్చేసిన ఎమ్మెల్యే సురేంద్రబాబుకు ట్రస్ట్ చైర్మన్ బద్దెనాయక్ మరియు ఇన్ఫినిటీ చారిటబుల్ ట్రస్ట్ సభ్యులు అందరూ కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. అనంతరం ఇన్ఫినిటీ ట్రస్ట్ ఆధ్వర్యంలో నిర్వహించిన మోడల్ డిఎస్సి పరీక్షల్లో ప్రతిభ కనబరిచిన మొదటి నుండి 50 ర్యాంకుల వరకు నగదు బహుమతులను అందించారు. మొదటి బహుమతిగా 20,000 రూపాయలు, రెండవ బహుమతిగా 15,000 రూపాయలు, మూడవ బహుమతిగా 10,000 రూపాయలు, నాలుగవ నుండి ఏడవ ర్యాంక్ వరకు 7,000 రూపాయలు, 8 నుండి 12 వరకు 5,000 రూపాయలు, 13 నుండి 17 వరకు 3,000 రూపాయలు, 18 నుండి 20 వరకు 2,000 రూపాయలు, అలాగే 21 నుంచి 50 వరకు 1,000 రూపాయల నగదు బహుమతులను అందజేశారు. ఇన్ఫినిటీ ట్రస్ట్ చైర్మన్ బద్దెనాయక్ ఈ సందర్భంగా కార్యక్రమంలో మాట్లాడుతూ, నేను ప్రారంభంలో సామాజిక కార్యక్రమాలు చేస్తూ ముందుకు కొనసాగించానని, అయితే ఎన్నో ఆటుపోట్లను కూడా ఎదుర్కొన్నానని, అయితే మిత్రుల సహకారంతో ట్రస్ట్ ఏర్పాటు చేసి వాటి ద్వారా సేవా కార్యక్రమాలు చేస్తున్నానని అన్నారు. కళ్యాణదుర్గం ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు గారి స్ఫూర్తితో మరిన్ని సేవా కార్యక్రమాలు ఇన్ఫినిటీ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా కొనసాగిస్తానని, కళ్యాణదుర్గం నియోజకవర్గంలోని ప్రతి పేద వారికి కూడా సహాయం చేస్తూనే ఉంటానని ఆయన అన్నారు. అనంతరం ట్రస్ట్ ఎదుగుదలకు సహకరిస్తున్న మిత్రులకు, తోటి ఉపాధ్యాయులకు, మీడియా మిత్రులకు ప్రత్యేక ధన్యవాదాలను ఇన్ఫినిటీ చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ బద్దెనాయక్ తెలిపారు. చదువు అందరూ బాగా చదువుకోవాలని, ఇన్ఫినిటీ చారిటబుల్ ట్రస్ట్ అందరికీ అండగా ఉంటుందని ఆయన ఈ సందర్భంగా తెలిపారు.
దూరం చేయాలని ఆదరించడం చాలా హర్షించదగ్గ విషయం. ట్రస్ట్ యొక్క హెల్త్ అండ్ ఎడ్యుకేషన్, విద్యా వైద్యానికి పెద్దపీట వేస్తూ మేము ఎవరైతే నిరుపేదలు విద్యార్థులు ఉంటారో, ఫీజు కట్టలేని వారికి చాలా మందికి మేము వందలో సహాయం చేయడం జరిగింది. ఇంకా చెప్పాలన్నా మోడల్ డిఎస్సిని మొదటి వార్షికోత్సవం సందర్భంగా మోడల్ డిఎస్సి నిర్వహించి అందరికీ ప్రేరణగా నిలవాలనే ఉద్దేశంతో వాళ్ళలో భయాన్ని దూరం చేయాలని మోడల్ డిఎస్సి నిర్వహించాలని మా మిత్రుడు సార్తోను, మరి అశోక్ సార్తోను, మా సభ్యులతో చర్చించి మోడల్ డిఎస్సి కండక్ట్ చేయడం జరిగింది. ఈ మోడల్ డిఎస్సి కోసం, ఈ మోడల్ డిఎస్సి విజయంలో మొత్తం కీలక పాత్ర మన గోనెపాటి అశోక్ కుమార్ సార్ గారిదే, మరియు రాము సార్, మరియు 55 మంది ఉపాధ్యాయులు స్వచ్ఛందంగా ముందుకు వచ్చి ఈ యొక్క పరీక్ష నిర్వహణతో మొదలు మూల్యాంకనం వరకు వాళ్ళ యొక్క భుజాల మీద తీసుకొని ప్రత్యేక చొరవ తీసుకొని దీన్ని దిగ్విజయం చేయడం జరిగింది. అలాగే త్రిమూర్తులైన ముగ్గురు ఎంఈఓలు కూడా ఇందులో మొదటి నుంచి చివరి వరకు వారి యొక్క పర్యవేక్షణలోనే ఈ ఎగ్జామ్ పూర్తి చేయడం జరిగింది. వ్యక్తిగతంగా నాకు చాలా మంది సపోర్ట్ ఇవ్వడం జరిగింది. మొదటి నుంచి కర్ణం ఫ్యామిలీతో మొదలుకొని మా నిమ్మకాయల తిమ్మారెడ్డి, మా కుటుంబం మరియు నేను అచేతన స్థితిలో నేను ఈ యొక్క ట్రస్ట్ ప్రారంభించి 6 నెలల తర్వాత నేను చాలా డిప్రెషన్లో వెళ్ళాను. నేను డిప్రెషన్లో ఉన్నప్పుడు నిజంగా అంటే నేను ఇక్కడ రాజకీయ కోణంలో కాకుండా ఒక మానవతావాదిగా నేను సురేంద్రబాబు సార్ గారిని చూస్తే నిజంగా సార్ ఇచ్చిన నాకు సపోర్టు అంత ఇంత కాదు. ఈరోజు నేను ఏదైనా ముందడిగి ఇంత ధైర్యంగా ఈ కార్యక్రమాలు చేస్తున్నానంటే మాకు సారు నాకు నాలో మనోస్థైర్యం నింపారు. ఓ రోజు నాకు ఒక మొక్కను చూపించారు సార్. ఈ మొక్కను తీసేద్దామని అన్నారు, కానీ ఎందుకో అలాగే ఉంచాము. తర్వాత నెల రోజులు చూస్తే ఈ మొక్క చాలా అద్భుతంగా ఉంది. దేనికైనా కూడా మనిషికి సహనం అనేది చాలా అవసరం. ఆ సహనం ఉన్నప్పుడు దేనైనా మనం సాధించవచ్చు నా ఒక మాట అన్నారు సార్. ఆ రోజు నుంచి నేను ఎవరు ఏది అన్నా అనుకుని నేను ఏది పట్టించుకోను సార్. నా పని నేను చేసుకుంటూ వెళ్తున్నాను. సామాన్యుడిగా ఒక సామాన్య ఉపాధ్యాయుడిగా ఒక సామాన్య ట్రస్ట్ మాది. అలాంటిది గొప్ప గొప్ప వ్యక్తులతో సార్ నన్ను మీట్ చేయించడం నిజంగానే నేను జీవితాంతం నన్ను రుణపడి ఉండాలి. అలాగే మన నియోజకవర్గంలో కూడా సార్ గారిని చూసామంటే మనము ఇక్కడ అంటే ఒక ఎమ్మెల్యే గారు వచ్చి అందరినీ కూడా ఎంత ఆత్మీయతతో పలకరిస్తారు. ఎవరైనా సమస్యతో వస్తే ఖచ్చితంగా వాళ్ళకి నేను ఉన్నానంటే సార్ ఉత్తి చేతులతో ఎవరిని ఖాళీ చేతులతో పంపడు. ఏదో వాళ్ళ సమస్యను తీర్చి లేదా ఇంకొకరిని చెప్పి ఖచ్చితంగా వాళ్ళ యొక్క సమస్యను తీర్చి ముందుకు చేస్తామంటారు. కొంత నిజం సార్. మనం సారు తీసుకోవట్లే, ఇక్కడికి వచ్చి మన కళ్యాణదుర్గం నియోజకవర్గం వచ్చి తీసుకోవట్లే, మొత్తం ఇవ్వడమే తెలుసు. నిజంగా అంటే ఇలాంటి ఎమ్మెల్యే సార్ మాకు పరిచయం కావడం, మాకు వెన్నంటి ప్రోత్సహించడం, మేము జీవితాంతం రుణపడి ఉంటామని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాము. అలాగే మా ట్రస్ట్ ఇంత దిగ్విజయంగా నడుస్తుందంటే మా ట్రస్ట్ యొక్క సభ్యులు నాకు వెన్నెముక లాంటి వారు. వాళ్ళు లేకుండా నేను పడిపోతున్న ప్రతిసారి నన్ను లేపుతున్నారు మా సభ్యులు. సో మా ట్రస్ట్ వైస్ చైర్మన్ సురేష్ నుంచి మొదలుకొని సభ్యులైన సాయినాథ్ వరకు అందరూ కూడా ఎంతో కష్టపడి నన్ను ముందుంటున్నారు.
ముందుకు సాగని వెనకాలంతా వాళ్ళ శ్రమ అంతా వాళ్ళది. మరియు నేను ప్రభుత్వ ఉపాధ్యాయుని ఈ మోడల్ డిఎస్సి ఎగ్జామ్ కొరకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరిని మనస్ఫూర్తిగా నేను కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. నేను ఇంకొకటి సార్, లైఫ్లో ఎప్పుడైనా కూడా నాకు సహాయం చేసిన వారు ఉంటే నాకే కాదు మీకు ఎవరికైనా గుర్తుపెట్టుకోండి, మనకు సపోర్ట్ ఇచ్చిన వారిని, సహాయం చేసిన వారిని ఎప్పుడూ కూడా మనం కృతజ్ఞతా భావాన్ని తెలుపుకోవాలి. ఎప్పుడైతే మనం ఆ కృతజ్ఞతా భావాన్ని వదులుకొని అహం చూపిస్తామో అక్కడ మన వ్యక్తిత్వం పతనానికి నాంది సార్. మనం అదేదో మనం సాధిస్తున్నాం అనుకుంటున్నాం కానీ అది రాంగ్ వే. నిజంగా ప్రతి ఒక్కరు కూడా మనం సహాయం చేసిన వారిని, సపోర్ట్ ఇచ్చిన వారిని ఖచ్చితంగా జీవితంలో మనం రుణపడి ఉండాలి. కృతజ్ఞత మనం ఏ స్థాయిలో ఉన్నా కూడా ఆ కృతజ్ఞత భావాన్ని తెలుపుకుంటూ ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం sir. Thank you sir.
Thank you. పెద్దలందరికీ పేరు పేరు నమస్కారాలు తెలియజేస్తున్నా. ముఖ్యంగా ఇన్ఫినిటీ చారిటబుల్ ట్రస్ట్ బద్దే నాయక్ గారికి కరెక్ట్గా సంవత్సరం క్రితం నన్ను పిలిచారు. పిలిచి మేము చారిటబుల్ ట్రస్ట్ ప్రారంభిస్తున్నాం, మీరు రావాలంటే ఖచ్చితంగా వస్తానని చెప్పి ఆ రోజు వెళ్ళి ప్రారంభించాం. బద్దే నాయక్ గురించి చాలా కూడా చెప్పేది, ఎందుకంటే చాలా నవ్వుతూ అందరికీ సహాయ సహకారాలు అందిస్తున్నారు. ఎవరు ఈ బద్దే నాయక్ అని చాలా మంది కూడా అడగడం జరిగింది. నేను చెప్పాను, ఆయన ఒక టీచరు, చాలా మందికి సేవా కార్యక్రమాల్లో పాల్పంచుకుంటూ ఉంటాడు. నేను కళ్యాణ్ ప్రాంతానికి పోయిన తర్వాత వచ్చి ఇలా ఈ ప్రాంతం సంబంధించిన అన్ని విషయాలు నాకు తెలియజెప్పడం జరిగింది. చాలా సంతోషించాను. ఏదైనా అంటే ఎన్నికల ముందు ఎందుకు చెప్పాల్సిన పరిస్థితి వచ్చిందా, ఎన్నికల ముందు నా పరిస్థితి ఈ ప్రాంతంలో చాలా వేరుగా ఉండేది. అంటే ఎవరైనా చారిటీ చేయాలంటే అక్కడున్న ఈ ప్రాంతంలో ఉన్న ఆ రోజు నాయకులు అడ్డుకునేవారు. అంటే నువ్వేమైనా చారిటబుల్ ట్రస్ట్ నీకు ఎందుకు, నువ్వేంటి, నువ్వు రాజకీయ నాయకుడు ఏమైనా ఎదగాలనుకుంటున్నావా, నువ్వు చేయలేని కార్యక్రమాలు, ఇలాంటి కార్యక్రమాలు చేస్తే నీకు ఇంకా చాలా ఇబ్బందులు వస్తాయని చెప్పిన కాలాలు కూడా ఉన్నాయి. దాంట్లో నేను కూడా ఒక బాధ్యత. ఎందుకంటే నేను కూడా కోవిడ్ టైంలో ఈ ప్రాంతంలో చాలా మంది రకరకాల ఇబ్బంది పడే వాళ్ళకు సహాయ సహకారాలు అందిస్తే నాకే ప్రత్యక్షంగా చెప్పంపించారు. మీరు కార్యక్రమాలు చేయకండి, వాళ్ళు మీరు చేస్తే మాకు మంచి పేరు రాదు, మీకు మంచి పేరు వస్తుందన్నారు. సరే, వాళ్ళ ప్రజల పరిస్థితి ఏంటన్నా అంటే తర్వాత వాళ్ళ ప్రజలు మీరు చేస్తామన్నారు కదా, మేము చేస్తామన్నారు. వాళ్ళు తర్వాత ప్రారంభించారు. ప్రజలందరూ కూడా వాళ్ళనే చీకొట్టారు. తర్వాత వాళ్ళే వచ్చి మళ్ళీ కూడా మీరే ప్రారంభించమని చెప్పారు. ఒక్కసారి వదిలేసిన తర్వాత ఏ పని కూడా తర్వాత కార్యక్రమం ప్రారంభించడం ఖచ్చితంగా వాళ్ళకు కూడా చెప్పడం జరిగింది.
ఏదేమైనా కొత్త నాయకులు నిజంగా ప్రోత్సహించాలి, అన్ని రకాలు కూడా వాళ్ళని ప్రోత్సహించి వాళ్ళ ముందుకు తీసుకెళ్తేనే మన చారిటబుల్ ట్రస్ట్ 10 మంది కూడా ఉపయోగపడుతుంది. ఈ రోజు ఆర్డీటీ అనే సంస్థని మనం మన జిల్లాని కాదు రాష్ట్రం అంతా కూడా చూస్తుంది. ఎందుకంటే వాళ్ళు చాలా సేవా కార్యక్రమాలు రకరకాల, ఒకటి కాదు, రెండు కాదు, ఇల్లు కాదు, చదువు కాదు, క్రీడలు కాదు, రకరకాల అన్ని విధాలు కూడా ఆరోగ్య సమస్య ఏదైనా ఉంది గత 60 సంవత్సరాల నుంచి ఈ ఆర్డీటీ సమస్య అని చెప్పాలి. కానీ చాలా దురదృష్టకరం, ఎఫ్సిఆర్ అనేది 2021లోనే ఏదైతే ముందు 2021లో ఆ రోజు జగన్ రెడ్డి గవర్నమెంట్ లో ఇదే రంగయ్య ఆ రోజు ఎంపీగా ఉండి కూడా ఈ సంస్థని ఏ రకంగా ఆదుకోకపోగా, ఏ రకంగా ఈ ప్రాంతాన్ని కూడా ఆయన కాళ్ళు పెట్టి కాళ్ళు తిరిగి మోపాపాన్ని కూడా పోలేదు. అంటే ఆ రోజు వాళ్ళ ప్రభుత్వం ఇక్కడ ఒక ఆమె మంత్రిగా ఉండింది, ఈ రోజు మాజీ మంత్రి. ఆ రోజు ఆయన భయభ్రాంతులకు గురి చేస్తే ఈ ప్రాంతంలో ఏ రోజు కూడా తిరగడానికి ఇబ్బంది పడ్డాడు. కానీ ప్రతిపక్షంలో ఉన్న అతనికి వాళ్ళ ఎవరైతే వాళ్ళ నాయకులు ఉన్నారో రాష్ట్ర ప్రజలు 11 స్థానాలు కేటాయించినా కూడా మేము ఆయన స్వచ్ఛందంగా తిరగడానికి ఎప్పుడు కూడా అనుకోలేదు. ఏదేమైనా కూడా ఇలాంటి చీడపురుగుని ఏర్పడాల్సిన బాధ్యత మనందరి పైన ఉంటుంది. ఎందుకంటే నాకు వ్యక్తిగతంగా ఏ వ్యక్తి మీద కానీ ఏది కూడా ద్వేషం కానీ వాళ్ళ మీద ఏదీ లేదు. అంటే వాళ్ళు చేసిన తప్పు 2021లో ఎఫ్సిఆర్ఐ వాళ్ళకి ఆర్టీఈ నోటీస్ సర్వ్ చేసి ఆ రోజే పనిచేయాలని చెప్పి వచ్చింది. ఆ రోజు పని చేయకుండా ఈ రోజు వచ్చి నేను పాదయాత్ర చేస్తాను, మోకాళ్ళ చేస్తానని రోడ్లు కట్టుకొని తిరుగుతున్నాడు. ప్రజలు ఎవరు కూడా నమ్మరు. అలాంటి ఈ ఆర్టీఈ సమస్యని మనందరి బాధ్యత ఉంది, రక్షించుకోవాల్సిన బాధ్యత మనందరి పైన ఉంది. ఇప్పుడే బుద్ధ నాయకుడు చెప్పారు, మన తెలంగాణలో ఢిల్లీకి పయనమైనారు, ఢిల్లీ నుంచి కూడా కాల్ వచ్చిందని చెప్పి చెప్పారు. ఏదేమైనా కూడా ఖచ్చితంగా మొన్ననే మా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి గారు కూడా ఢిల్లీలో నరేంద్ర మోడీ గారితో మాట్లాడారు. మన లోకేష్ బాబు గారు అనంతపురం పట్టణానికి వచ్చినప్పుడు కూడా తెలంగాణతో కూడా ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది, త్వరలో ఈ సమస్య కూడా ఫుల్ స్టాప్ అవుతుంది, మీ చారిటబుల్ ట్రస్ట్ యథావిధిగా కొనసాగుతుందని చెప్పడం కూడా జరిగింది. మేమందరం కూడా ఈ చారిటబుల్ ట్రస్ట్ కొనసాగాలి. 60 ఏళ్ళు చేసిన ఈ చారిటబుల్ ట్రస్ట్ ఇంకా 160 ఏళ్ళు చేసేంత వరకు కూడా ఎప్పుడు కూడా మన జిల్లా సస్యశ్యామలంగా ఉండేటట్టు మనకి ఈ ప్రజలకి అలాగే ఆర్డీటీకి ప్రజల తరఫున ఆర్డీటీకి బలం ఇవ్వాలని అందరినీ కోరుకుంటున్నాం. ఏదేమైనా బుద్ధ నాయకులు మనందరూ కూడా ఒకటే చెప్పాలి, డిఎస్సి అనేది చాలా ఎంతో ఎమోషన్తో కూడుకునే సబ్జెక్ట్. ఎప్పుడైతే మేము డిఎస్సికి సంబంధించి ఉచిత కోచింగ్ సెంటర్ పెట్టామో కనీసం 1200 మంది కోచింగ్ హాజరైనారంటే ఒక చిన్న పిల్లలతో సహా రకరకాల వ్యక్తులు అంతమంది వచ్చారంటే వాళ్ళకి ఎంత ఆతృత ఉందో లెక్కేసుకోవాలి. మన ప్రాంతం చాలా బీద ప్రాంతం. ఈ బీద ప్రాంతంలో ఇలాంటి డిఎస్సి కోచింగ్ పెడితే బాగుంటుందని అభిప్రాయం కలగడం, ఏదైతే మనం పెట్టామో దాన్ని రాష్ట్రం అంతా కూడా నారా లోకేష్ బాబు గారు మనం పెట్టిన తర్వాత దాన్ని ఆదర్శంగా తీసుకొని వాళ్ళు మంగళగిరిలో ప్రారంభించారు. అంటే దానికంతా స్ఫూర్తి ఉదయనాయక్ కావచ్చు, మన సంగప్ప కావచ్చు, ఇతర టీచర్లు అందరూ కూడా దీని స్ఫూర్తి. తర్వాత డిఎస్సి అయిపోయిన దాని తర్వాత డిఎస్సి అయిపోతే చాలు, వాళ్ళకి మనోధైర్యం కల్పించాలా ఎవరైతే వాళ్ళు ఉన్నారనే ఉద్దేశంతో, ఆ మనోధైర్యాన్ని కల్పించే ఉద్దేశంగా వాళ్ళకి ఏ రకంగా మనం మీరు ఎగ్జామ్ రాయాలి, రేపు ఆ ఎగ్జామ్లో ఏ విధంగా మీరు కాంపిటీషన్లో ఎలాగా పాల్గొనాలనే దానికి కాంపిటేటివ్ ఎగ్జామ్ మన ఉదయనాయక్ నిర్వహించి దాని మరి ప్రైజ్ మనీ కూడా తోడు చేసి నిజంగా అంతమంది 500-600 మంది హాజరయ్యేటట్టు చేశారంటే ఆయన మీద ఉన్న నమ్మకమే దీనికంతా కూడా కారణమని తెలియజేస్తున్నాం. ఏదేమైనా కూడా మనం చారిటీ చేసే వాళ్ళని ఖచ్చితంగా ప్రోత్సహించాలి. ప్రోత్సహించి మనం ఎప్పుడు కూడా ఏదైనా కూడా మనం భయపడాల్సిన అవసరం లేదు. ఆయన ఏ రకంగా ఎదుగుతాడో, చారిటీలో ఎదుగుతాడో, రాజకీయంగా ఎదుగుతాడో, లేదా విద్యావంతుడుగా ఎదుగుతాడో అన్ని రకాలుగా ప్రోత్సహించాల్సిన బాధ్యత మన అందరిపైన ఉంటుందనేది నా దృఢమైన నమ్మకాన్ని మీ అందరికీ కూడా తెలియజేస్తున్నా. ఏదేమైనా కూడా ఈరోజు చాలా కార్యక్రమాలు ఉన్నాయి. ఇప్పటికే కందులు 11 గంటలకు పోవాల్సింది 12:30 అయ్యింది. మనకు.